Welcome to J K J news.
కుత్బుల్లాపూర్ బాలానగర్ పోలీస్ స్టేషన్ పరిధి జింకల వాడలో జనవరి ముప్పై గురువారం నాడు తీవ్ర గాయాలతో మృతి చెందిన గుర్తు తెలియని వ్యక్తి ఆ హత్య కేసుని ఛేదించిన బాలానగర్ ఎస్ఓటి పోలీసులు. మృతుడు జగద్గిరిగుట్టకు చెందిన ఆటో డ్రైవర్ కృష్ణగౌడ్గా గుర్తించిన పోలీసులు తోటి స్నేహితులే తాగిన మైకంలో మెదక్ ఏడుపాయల వద్ద హత్య చేసి తిరిగి బాలానగర్లో వదిలి వెళ్లినట్లు గుర్తింపు. హత్యకి పాల్పడిన నలుగురు నిందితుల్ని ఏ వన్ ఆకుల కృష్ణగౌడ్ ముప్పై ఎనిమిది, ఏ టూ మదారబోయిన రవి ముప్పై తొమ్మిది, ఏ త్రీ గుర్రం నరేష్ ముప్పై తొమ్మిది, ఏ ఫోర్ గంబు శంకర్ నలభై నాలుగు అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని బాలానగర్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్.
బీరువాలో స్టేటస్ పెట్టుకోవాలి.
రెడీగా ఉండండి, పేరు పిలిస్తే
కృష్ణ వెంకటేష్
నవ్వయ్యా నువ్వు.
జనవరి ముప్పయో తారీఖు ఉదయం ఏడు గంటలకి మా బాలానగర్ పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం నర్సాపూర్ ఎక్స్ రోడ్ సమీపంలో ఒక unknown male dead body around age thirty five to forty years ఉంటుందని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం మా ఎస్హెచ్ఓ గారు స్టాఫ్ వెళ్ళి ఆ బాడీని పరిశీలించి ఆ బాడీని ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేయించడం జరిగింది. దాన్ని మర్డర్ కేసుగా మనం నమోదు చేయడం జరిగింది త్రీ not two కింద, ఓల్డ్ సెక్షన్ ఐపీసీ కింద. సో దాని ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వెళ్ళగా అతని పేరు కృష్ణా గౌడ్ అనే అతను అతను ఆటో డ్రైవర్గా పనిచేస్తుంటాడు. అతని వయసు ముప్పై ఐదు సంవత్సరాలని తెలిసింది. తర్వాత అతని డీటెయిల్స్ కూడా, అతని నివాసము, అతని ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ తీసుకొని వాళ్ళని అప్రోచ్ అవ్వగా అతని భార్య మనకి ఒక వాట్సాప్ స్టేటస్ పంపడం జరిగింది. ఆవిడ ఇంట్లో లేదు మనం వెళ్ళినప్పుడు, కానీ నిన్న మధ్యాహ్నం నుంచి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి గడపడానికి వెళ్ళినాడు. సో అతను రాత్రి ఒక వాట్సాప్లో ఒక స్టేటస్ పెట్టుకున్నాడు, ఈ ఫలానా వ్యక్తులతో కలిసి ఉన్నాడని. ఒక ముగ్గురు వ్యక్తులతో కలిసి ఉన్న స్టేటస్ని మళ్ళీ మనకి షేర్ చేయడం జరిగింది. దాంతో ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము విచారించి ఎవరైతే ఎవరెవరు ఉన్నారని తెలుసుకొని ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏం జరిగిందంటే, ఈ కృష్ణా గౌడ్ అనే అతను ఆటో డ్రైవర్గా జీవనం గడుపుతుంటాడు. అతను మత్తు పదార్థాలకి, అంటే ఎస్పెషల్లీ లిక్కర్కి మాత్రమే, డ్రగ్స్ కాదు, లిక్కర్కి బానిసయ్యాడు. అతను ఎప్పుడైతే మద్యం సేవించాడో.